మంది కార్యకర్తలు అక్కడ మోహరింపజేసి కౌన్సిలర్లని, మా పార్టీ కౌన్సిలర్లని కనీసం కాలు కదపకుండా చేసి వాళ్ళ మీద దౌర్జన్యం దిగుతూ ఉన్నారు. వాళ్ళని పంపించడం కోసం బస్సు ఏర్పాటు చేస్తే ఆ బస్సును కూడా తాళాలు కొట్టుకుపోయి అక్కడి నుంచి మూవ్మెంట్ లేకుండా చేశారు. అంతేకాకుండా ఎక్కడి నాయకులను అక్కడ బంధించారు. నిన్న రాత్రి నుంచి సుమారుగా మా ముఖ్య నాయకులు అనుకున్న వాళ్ళకి కాకుండా మా వివిధ హోదాల్లో ఉన్న నాయకులకి నోటీసులు ఇవ్వడం, ఇళ్లకెళ్ళి పోలీసులు బెదిరించడం, మీరు బయటకు వస్తే కేసులు పెడతానని చెప్పడం బీభత్సం చేస్తూ ఉన్నారు. చాలా ఇళ్ల దగ్గర పోలీసుల్ని పంపించి అక్కడ భయభ్రాంతులు చేసే కార్యక్రమం చేశారు. నాయకులు అవ్వచ్చు, మా ద్వితీయ శ్రేణి నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరి మీద కూడా ఒక రకమైన జులుముని ప్రదర్శించే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు గౌరవనీయులు చంద్రశేఖర రెడ్డి గారు, అనంతబాబు గారు, అదేవిధంగా మన పిల్లి సూర్యప్రకాష్ గారు, నేను, మేమందరం వస్తూ ఉంటే గొల్లప్రోలు టోల్ ప్లాజా దగ్గర ఆపేసి పోలీసులు మమ్మల్ని ఇక్కడ అడుగు కదలడానికి లేదు, వెళ్తే వెనక్కి ఇంటికి వెళ్ళిపోండి, లేదంటే మాత్రం ముందుకు వెళ్ళనేమో, మీ మీద చర్యలు తీసుకుంటాం చట్ట ప్రకారం అని చెప్తా ఉన్నాం. మేము అడుగుతున్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే మరి ఏదైనా రాజ్యాంగం మీరు అమలు చేస్తున్నారా? పూర్తిగా.